హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన Raj Rachna. మన రాజ్ రచనలో ఈరోజు అయితే నేనైతే మీ అందరి కోసం బ్రైడల్ లెహంగాలు తీసుకురావడం జరిగింది. అదే మీకు లైవ్లో కూడా కస్టమర్ని చూపించడం జరుగుతుంది. ఇవన్నీ మన కస్టమర్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. ఇలా లైవ్లో మీరు విజిట్ చేయాలి అనుకుంటే, డిజైన్స్ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. అంతేకాదు మనకు కూర్చున్న చోటే మీరు విజిట్ చేయాలి చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వీడియో కాల్ సెలెక్షన్ కూడా చేయొచ్చు. అంతేకాదు నేను 2-3 శాంపుల్ అయితే చూపిస్తాను. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్ మీద బీడ్స్ అండ్ సీక్వెన్సీ వర్క్ కూడా ఉండడం జరిగింది. అది హ్యాండ్ వర్క్తో పాటు మనకు బీడ్స్, జర్కల్ స్టోన్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. కాబట్టి ఇలాంటి కలర్ కాంట్రాస్ట్ మీద కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్రైడల్లో ఇంకో ప్రత్యేకత ఏంటి అంటే 2 దుపట్టా, 2 దుపట్టాలు ఇస్తారు. అంతే విధంగా అంతే డిజైన్ పరంగా కూడా హెవీ బ్లౌజ్ అనేది అయితే ఉంటుంది. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా మీకు చెప్పేస్తాం. ఫ్యాబ్రిక్ విషయానికి అయితే నో కాంప్రమైజ్, క్వాలిటీ కూడా అంతే గుడ్గా ఉంటుంది. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా అందిస్తాం. అంతేకాదు మనకాడ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. Okay friends, thank you.